వీళ్ళేందా త్రీ డి సినిమా లెక్క డ్రామాలు ఆడుకుంటా కాళేశ్వరం అని కూలిపోయిందని అదే అని ఇదంతా బక్వాసయా ఏందది అది కేసీఆర్ అంటే చరిత్ర ఒక హిస్టరీ భారతదేశంలో తెలంగాణలో ఒక ఆదర్శ రాష్ట్రంగా తీసుకపోయిండు ప్రపంచం అంతా ఎదురు చూసింది కేటీఆర్ కోసం కేసీఆర్ కోసం అలాంటి మనుషులను పట్టుకొని కాళేశ్వరం అని కేసు అని సిబిఐ అని ఏంతది అది కరెక్ట్ కాదు ఇట్లా చేస్తే ఈ సిబిఐలు ఈ కేసులు ఇవన్నీ కూడా ఆయన అద్రగనం చేస్తే ఏ సీఎం కూడా పనిచేయలేడు అంత గొప్ప సీఎంను పట్టుకొని ప్రపంచంలో ఎత్తైన ప్రాజెక్టు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కడితే దాంట్లో కా ఒక రెండు కా రెండు పిల్లలు పోతే కుగిపోయిందండి కుగిపోతే ఉంటున్నా ఇంత పెద్ద వర్షాలకు ఎట్లుంది అది కాళేశ్వరం కుగిపోయిందా కాలిపోయిందా కూలిపోయిందా దాన్ని పట్టుకొని కూలేశ్వరము కాళేశ్వరం అనుకుంటే దాన్ని రకరకాల ఇబ్బంది పెట్టి ప్రజలకు నెల్లీయకుండా అది చాలా బాధ కుటుంబంలోనే అరే అవుతుందా ఎవరి కుటుంబంలో ప్రాబ్లమ్స్ వస్తాయి ఏ ఏ ప్రాబ్లం ఎల్లరా దేశమంతా వచ్చినాయి దేశం అంతా సస్పెండ్ చేయలేదా వాళ్ళ వాళ్ళ బిడ్డలను వాళ్ళ వాళ్ళ తమ్ముళ్లను వాళ్ళ వాళ్ళ కాకాయలను వాళ్ళ వాళ్ళ బామ్మార్జులను దేశం అంతా అయింది ఇది కొత్తగానా సస్పెండ్ చేసేది ఎవరైనా పార్టీకి దిక్కరిస్తే సస్పెండ్ చేస్తారు చూసుకునే కూసుంటారే సొంత క్వాటితో అరే సొంత కూతురు ఉండాలని ఎవరినూ ఉండలేస్ లో అరే చేస్తారయా అందుకే కదా సస్పెండ్ చేసేది